హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అక్కులు అంటే చిన్నపిల్లలకి దిష్టి దిష్టికి తగలకుండా చేస్తాం కదా అక్కులు బొట్టు. మనం పిల్లలకు పెడతాం కదా నల్లటి బొట్టు, అది అది సగ్గుబియ్యం పావు కేజీ తీసుకున్నాను. దాంట్లోనే ఒక పెట్టుకుడు బియ్యం వేసాను. బియ్యం వేయి వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. వేసి చక్కగా రెండు కలిసి నల్లగా వేయించాలన్నమాట. కొంచెం టైంతో కూడుకున్న పనే ఇది, టైం తీసుకుంటుంది. అలా రావాలి, నల్లగా ఇంకా నల్లగా రావాలి. బయట నుంచి తెచ్చుకుంటే, బయట కానీ చేసుకుంటే ఇంకా బెటరు. మనం ఏమైనా కర్రల పొయ్యి ఉండి బయట చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. మరి మనకు అవకాశం లేదు కనుక స్టవ్ మీద చేశాను నేను. అలాగే చేశాక నల్లగా అయ్యాక చక్కగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అలా ఉడికించాలి. కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నాను కదా. నల్ల ఆ మాత్రం నల్లగా ఉండాలన్నమాట. చక్కగా కలుపుతూ ఉండాలి. కలిపి వడకట్టుకొని సెంటు కలుపుకోవాలి అందులోను. పిల్లలకు పెట్టేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. చిన్న గాజు బాటిల్లో కానీ చిన్న చిన్న స్టీల్ బాక్స్ బాక్స్లో కానీ వేసుకొని వడకట్టు వేసుకున్నాక ఎండలో పెట్టాలి. ఒక రెండు రోజులు మర్చిపోకూడదు. ఎండలో పెడితే చక్కగా గట్టిగా అయిపోద్ది. మనం పిల్లలకి బొట్టు పెట్టేటప్పుడు చిన్న నీళ్ళు తొక్కేసుకొని రంగదీసి బొట్టు పెడుతూ ఉండాలన్నమాట. ఏ ఎఫెక్ట్ ఉండదు పిల్లలకంటే, ఏం కెమికల్ అవి ఉండవు కదా చిన్నపిల్లలకి. అగో సెంటు వేసాను నేను, స్మెల్ బాగుంటుందని. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా శ్రమతో కూడుకున్న పని అనమాట, అంతే. ఎక్కువ టైం మాత్రం తీసుకుంటుంది, కొంచెం ఒక వన్ అవర్ దాటా తీసుకుంటుంది. ఓపికగా చేయాలి. చేస్తే చిన్నపిల్లలకి మంచిది కదా. ఎన్నాళ్ళ పిల్లలకి పెట్టట్లేదు, కానీ పెడితే మంచిది. ఆరిపోతే గట్టిగా అయిపోద్ది. గట్టిగా అయిపోతే ఒక నీరు చొక్క వేసి ఎప్పటికప్పుడు పెట్టినప్పుడల్లా ఇలాగ కరగదీసుకొని అలా స్టీల్ బాక్స్ చూసారు కదా, స్టీల్ బాక్స్లో నేను వేసి పెట్టి ఎండబెట్టుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.